దేవుని నామకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. మరి కొద్ది దినాల నుంచి యెహోవా షమ్మా, యెహోవా ఉండు స్థలము అనే ఆ మాట గురించి, దేవుని నామం గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాము. ఆయన యెరూషలేము పట్టణాన్ని కోరుకున్నాడు. అది ఆయన ఉండే స్థలముగా చేసుకుని ఉన్నాడు. కానీ మనము కూడా ఆయన నివసించే స్థలముగా మార్చుకోవాలని ఆయన అభిలషిస్తున్నాడు. మరి మనము ఎలాగున ఆయన నివసించే స్థలంగా మార్చబడుతున్నామో దేవుని వాక్యములో నుంచి అనేక విషయాలు మనము ధ్యానిస్తూ వస్తున్నాము. ఈ ఉదయకాలము క్రీస్తు ప్రభు గురించి మనము ధ్యానిద్దాము. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనము. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. వాక్యము శరీరధారిగా మన మధ్య నివసించిందట. అసలు ఈ వాక్యము ఎక్కడి నుండి వచ్చిందని చూస్తే మొదటి వచనములో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అసలు ఈ వాక్యం అనేదే అన్నిటికంటే మరి మూలాధారంగా, ప్రారంభంగా, ప్రాముఖ్యంగా మరి అది వాక్యమే, వాక్యమే దేవుడుగా, వాక్యము దేవుని యొద్ద, వాక్యమే మరి దేవుడు, వాక్యము మిళితమైనట్లుగా ఆ వాక్యము శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది, మన మధ్య నివసించింది. అంటే మరి ఆ దినాలలో మరి క్రీస్తు ప్రభుతో పాటుగా సమకాలీకులుగా జీవించిన వారి మధ్య ఆయన శరీరాధారిగా మరి ఆయన సంచరించాడు. మనకైతే ఆయన వాక్య రూపంగా మనలో ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. ఆది యందు ఆయన మరి దేవుని యొద్ద ఉండెను. ఒకప్పుడు ఈ వాక్యముగా ఉన్న క్రీస్తు ప్రభు ఎక్కడున్నాడు? పరలోకంలో తండ్రితో పాటుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడుగా దేవుడు దేవుడుగా వారు కలిసి ఏకమై ఉన్నారు. మరి ఈ యొక్క వాక్యముగా శరీరధారిగా ఉన్న క్రీస్తు గురించి మనము ఆ తండ్రి, కుమారులు, పరిశుద్ధాత్మ దేవుడు ఒకటిగా ఉన్నాడు అనే వాక్కును మనము చూస్తే గనక కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనో వచనము, కొలస్సీ రెండు తొమ్మిదిలో చూచినట్లయితే ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఈ యొక్క దేవుడు వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారిగా చేయబడి లోకానికి క్రీస్తు ప్రభుగా వచ్చాడు. మరి ఆ క్రీస్తు ప్రభు ఎలా ఉన్నాడు అని గనక మనము చూచినట్లయితే అదృశ్య దేవుని స్వరూపిగా దేవుడు అనే ఆ వ్యక్తి ఎలా ఉంటాడు, కంటికి కనిపించని, ఎవరు సమీపించలేని ఆ మహిమాన్వితుడైన దేవుడు, ఆ అదృశ్యంగున్న ఆ స్వరూపమైన దేవుడు ఎలాగున్నాడంటే క్రీస్తు ప్రభులో దేవత్వము మూర్తి భవించి దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, మరి ఆ యొక్క మూర్తి భవించిన దేవత్వము క్రీస్తు ప్రభులో శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మనము దేవుణ్ణి చూడాలంటే మరి చూడలేం కనుక, ఆయన దగ్గరికి వెళ్ళగలిగిన పరిశుద్ధత మనకు లేదు గనక ఆయనే నరావతారిగా మరి శరీర ఆకారము ధరించి శరీరధారిగా ఆయన వచ్చాడు. ఆ శరీరముగా ఆ దేవత్వం యొక్క సం సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. అంటే క్రీస్తులో ఏమి ఉందంటే ఈ శరీర ఆకారముతో ఉన్నా కూడా దైవత్వము మూర్తి భవించున్నది. దేవుని గుణ లక్షణాలు, దేవుని యొక్క హృదయము, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క ఆలోచనలు ఇద్దరిని సపరేట్ చేయన చేయలేనట్లుగా ఇద్దరు కూడా మమేకమై ఉన్నారు. క్రీస్తునందు దేవుడు నివసిస్తున్నాడు ఆత్మస్వరూపుడుగా. మరి ఒక సందర్భంలో ఫిలిప్పు క్రీస్తు ప్రభుని అడుగుతా ఉన్నాడు. యోహాను పద్నాలుగు ఎనిమిదిలో అప్పుడు ఫిలిప్ అడుగుతున్నాడు, ఫిలిప్పు ప్రభువా, తండ్రిని మాకు కనపరచు, మాకు అంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనక తండ్రిని మాకు ఎలా కనపరచుమని చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. యెహోవా ఉండు స్థలము ఎక్కడంటే మొట్టమొదటిగా శరీరధారి అయిన క్రీస్తులో దేవాది దేవుడు మరి క్రీస్తులో నివాసము చేస్తూ తన క్రియలు జరిగిస్తున్నాడు. తండ్రి యందు నేనును నాయందు తండ్రి అయిన తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నమ్ముడి. నేను చేస్తున్న ఈ కార్యాలు నేనుగా నేను చేయటం లేదు, కానీ తండ్రి నాలో నివసిస్తున్నాడు గనక ఆ తండ్రి కార్యాలే నేను చేస్తా ఉన్నాను. నేను తండ్రి సపరేట్ కాదు. నాలో నేను శరీరాకారములో ఉన్నాను, కానీ ఈ శరీరములో తండ్రి నివాసము చేస్తా ఉన్నాడు. ఆత్మస్వరూపుడుగా నాలో ఉన్నాడని క్రీస్తు ప్రభు పదే పదే సందర్భాలలో వారికి వివరించి చెప్తున్నాడు. పదిహేడో వచనములో చూచినట్లయితే పరిశుద్ధాత్మ దేవునిని మనం ఎలాగున పొందుకోగలము, ఎలాగున ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో వచ్చి నివాసము చేస్తాడో కూడా క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పదహారు పదిహేడు చూస్తే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. ఎప్పుడు అనుగ్రహింప చేస్తాడు? నేను వెళ్ళిన తర్వాత. నేను వెళ్ళకపోతే ప్రయోజనం కాదు. ఆత్మదేవుడు మీలో వచ్చి నివాసము చేయాలంటే నేను తండ్రి యొద్దకు వెళ్ళాలి, తండ్రి యొద్ద నుంచి ఆత్మదేవుడు దిగి రావాలి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. మీ యొద్ద అంటే మీలో ఎల్లప్పుడూ ఉండుటకై ఆ ఆదరణకర్త అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహింప చేస్తాను. పదిహేడో వచనములో ఆయన మీతో కూడా ఉండును, మీలో ఉండును. హల్లెలూయా. ఆయన మనతో ఉంటాడు, ఎల్లప్పుడూ మనలో నివాసము చేస్తాడు. ఆత్మస్వరూపిగా క్రీస్తు ప్రభువుగా తండ్రి అయిన దేవునిగా మనలో నివాసము చేయటానికి ఏదైతే తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభులో నివాసము చేసి ఉన్నాడో ఆ మరి క్రీస్తు ప్రభు ఆరోహణమై వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు దిగివచ్చి మనతో మనలో కూడా నివాసము చేయటానికి పరలోకం నుంచి మన కొరకు పంపించబడ్డాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఆయన మనతో కూడా ఉన్నాడు, మనలో నివాసము చేస్తున్నాడు. మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఏంటంటే గనక, ఎలాగున మనలో ఆయన నివాసం చేస్తూ మనలో ఏమి కార్యం చేస్తున్నాడంటే పాపాన్ని, తీర్పును, నీతిని ఒప్పింప చేయుటయే కాదు గాని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదకొండో వచనములో చూచినట్లయితే, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల. క్రీస్తు ప్రభు మృతి గెలిచి ఎలాగు లేచాడు, పునరుద్ధానుడుగా ఎలా లేచాడు? ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా ఆయన ఆ మరణించిన స్థితిలో నుంచి, ఆ యొక్క సమాధి చేయబడిన స్థితిలో నుంచి ఎలాగున మూడవ దినమున పునరుద్ధానుడుగా లేచాడు అంటే పరిశుద్ధాత్మ తాకిడి ద్వారా ఆయన మృతి గెలిచి లేచాడు.
అదే ఆత్మ మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి యేసు క్రీస్తును క్రీస్తు యేసును లేపిన వాడు చావుకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నట్టునండి? మనలో, మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా క్రీస్తు ప్రభును లేపిన ఆత్మ ఒకవేళ మీలో గనక నివసిస్తే, ఆత్మ యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల ఎలాగునా ఈ ఆత్మ ద్వారా మనము కూడా లేపబడతాము. ఈ ఆత్మ ద్వారా మనం పరిశుద్ధపరచబడతాం. ఈ ఆత్మ ద్వారా మనం ఆరోగ్యంగా మార్చబడతాం. ఈ ఆత్మ ద్వారా అభిషేకం పొందుకుంటాం. ఈ ఆత్మ ద్వారా జయ జీవం పొందు జయ జీవితం పొందుకుంటాం. మీలోనున్న ఆత్మ ద్వారా మిమ్ములను జీవింపచేయును. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ లోకానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి తీసుకుని వచ్చిన యేసుక్రీస్తు ప్రభు ప్రభు యొక్క పుట్టుక చూస్తే, ఆయన పుట్టినప్పుడు ఈ లోకంలో మరి ఆయనకు స్థలమే లేకుండా అయిపోయింది. మనము ఆయన నివసించు స్థలముగా, ఈ యొక్క ప్రపంచ యావత్తు కూడా ఆయన మరి సృష్టించిన స్థలముగా, ఈ భూమి ఆకాశము ఈ సమస్తము ఆయనమై ఉంటుండగా, ఆయన ఈ లోకంలో రావటానికి, ఆయన నివాసము చేయటానికి స్థలమే లేకపోయిందండి. లూకా సువార్త రెండో అధ్యాయము ఏడో వచనములో, మరి ఆమె తన తొలి చూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశుల తొట్టిలో పరుండబెట్టెను. క్రీస్తు ప్రభు ఈ లోకంలోకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన ఈ భూమి మీద నివాసము చేయటానికి ఆయనకు స్థలము లేకుండా అయిపోయింది. ఆయన పుట్టిన తర్వాత, తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పరుండు పెట్టడానికి కూడా స్థలము లేకపోయిందంట. క్రీస్తు ప్రభు అదే మాట్లాడుతున్నాడు లూకా తొమ్మిది యాభై ఎనిమిదిలో. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. చూడండి, మరి ప్రభువు, మరి దేవాది దేవుడు ఆయనే సృష్టించిన, ఈ సమస్తాన్ని సృష్టించిన ఆయనకి ఏమి లేదట? ఆ తలవాల్చుకొనుటకు కూడా స్థలం లేదట. ప్రభు నివసించిన గృహము అద్దె గృహం అంట. ప్రభుని పాతి పెట్టిన స్థలం కూడా అది ఆయన కొరకైంది కాదు, ఎవరో తొలిపించుకున్న అరాతి సమాధిలో ప్రభును పెట్టారు. ఈ యొక్క సృష్టికర్త అయిన దేవాది దేవునికి, సమస్తానికి మరి కారణభూతుడైన దేవునికి మరి తలవాల్చుకొనుట కూడా స్థలం లేదు. కానీ ఎక్కడ స్థలం ఉందండి ఆయనకి? మన హృదయమే ఆయన నివసించే ఆలయంగా, ఆయన నివాసము చేయు స్థలముగా, ఆయన మనలో నివసిస్తూ, మనతో నివసిస్తూ ఆయన తన కార్యము, మన ఆత్మ కార్యము మనలో జరిగిస్తా ఉన్నాడు. చావుకు లోనైన మన శరీరాలను ఉజ్జీవపరుస్తా ఉన్నాడు. ఇంకా ప్రభు అంటున్నాడు పద్నాలుగో అధ్యాయము రెండో వచనము యోహాను సువార్తలో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. హల్లెలూయా. ప్రభు వెళ్ళిపోతూ ఒక వాగ్దానం చేసి వెళ్తా ఉన్నాడు. నా తండ్రి ఇంట ఎక్కడి నుంచి అయితే నేను బయలుదేరి వచ్చానో అక్కడ అనేకమైన నివాసములు కల కలవు, అక్కడికి మిమ్మల్ని తోడుకొని వెళ్తాను, వస్తాను, ఒక దినం వస్తున్నాను. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. ఎందుకు వెళుతున్నాను? అక్కడ మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. ఇక్కడ ఈ లోకంలో మీరు నన్ను కలిగి నన్ను మీలో ఉంచుకొనగలిగితే, నన్ను నన్ను మీకు నివాస స్థలముగా నన్ను చేసుకుంటే గనక, నేను నివసించే స్థలముగా మీరు నా మీరు నాకు స్థలం ఇస్తే గనక నేనేం చేస్తాను? మీకక్కడ స్థలము సిద్ధపరుస్తాను. పద్నాలుగు ఇరవై మూడులో అంటున్నాడు యేసు, ఒక్కడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. ఒకటే సింప్లెస్ట్ థింగ్ ఏంటంటే ఆయన వాక్యాన్ని గైకొనటమే, ఆయన చెప్పిన మాటలను అనుసరించటమే. ఏది మాటలు మనకు బోధించబడుతున్నాయో ఈ వాక్యాన్ని మనము గైకొనగలిగితే వాక్య స్వరూపి అయిన దేవుడు మనలో నివసిస్తాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడుగా మనలో నివసిస్తాడు. మనమే యెహోవా ఉండు స్థలముగా, మనమే దేవాది దేవుడు నివసించే స్థలముగా మనము చేయబడతాము. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనకి స్థలము లేదు, కానీ ఆత్మస్వరూపిగా ఆయన తిరిగి వచ్చినప్పుడు మన హృదయాలలో ఆయన నివాసము చేయటానికి, మన స్థలాలలో మనం చోటు ఇవ్వటానికి దేవుడు కృప దయచేశాడు. మరి ఎప్పుడైతే వాక్యాన్ని మనం గైకుంటున్నామో, వాక్య రూపంగా ఉన్న దేవాది దేవుడు మన లోపల మనం తీసుకుంటున్నామో, ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనలో నివాసము చేస్తారట. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనములో చూసినట్లయితే, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి జ్ఞాన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఇప్పుడు మనం చేయవలసిన పని, ఆత్మ దేవుణ్ణి మనం నిరంతరం మనం కలిగి ఉండాలంటే చావుకు లోనైన మన శరీరాలు మరి ఆ దినాన మృ మరి మరణించి తిరిగి లేచి ఆ దినాన మనం లేపబడాలంటే ఇప్పుడు మనం చేయవలసిన పని, ఆ ప్రాక్టికల్స్ మనం ఏం చేయాలంటే సంగీతాలతో, కీర్తనలతో, ఆత్మ సంబంధ పద్యాలతో ఒకరినొకరు ప్రోత్సహించు, ఒకరినొకరు బోధించుకుంటూ బుద్ధి చెబుతూ మన హృదయాలలో కృపాసహితముగా మన దేవుని గూర్చి గానము చేయుచు. హల్లెలూయా. మనలో బయటికి బయట నుంచి లోపలికి వెళ్ళటానికి మన చెవులు పని చేయట్లా, మన కళ్ళు పని చేయట్లా, మన శరీరం అచేతనంగా ఉన్నా గాని లోపల మన ఆత్మలో నివసించుచున్న ఆత్మ దేవుని శక్తి ప్రభావం ద్వారా మన హృదయాలలో దేవుని గూర్చి గానము చేయుచు. మనం నిద్రపోతున్నా కూడా మన ఆత్మ దేవుని స్తుతిస్తుందండి. మన ఆత్మ దేవునికి పాటలు పాడుతా ఉంటది. మన నిద్రలో కూడా దేవునితో మనం మమేకమై ఉంటాం. I I have this experience. నాకు నిద్ర మెళుకు వచ్చేటప్పటికి ఏదో ఒక పాట నా నోట్లో ఉంటది, ఏదో ఒక కళా దర్శనంలో ఉంటాను నేను. అంటే ఏంటి? ఆయనతో మమేకమై, ఆత్మ దేవునితో మమేకమైపోయి ఆ వాక్యం చేత నింపబడినప్పుడు మన హృదయాలలో దేవునిని గూర్చిన గానము చేస్తా ఉన్నాం. మరి క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసించినట్లుగా మన హృదయాలలో మనం చోటిస్తా ఉన్నాం. ఎవరండి? క్రీస్తు ప్రభు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమైన క్రీస్తుని మన హృదయాల్లో నింపుకుంటున్నాం. ఆ వాక్యమైన క్రీస్తు, ఆత్మైన పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు ముగ్గురు కూడా మనలో నివాసము చేస్తా ఉన్నారు. ఈ వాక్కును ఎప్పుడైతే మనం మరి మరి వాక్కు ప్రకారంగా ఈ వాక్కును గైకొని, నా మాటలు గైకొనిన వాడు ఒకడు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు నా మాటలు గైకుంటే తండ్రి నేను వచ్చి వారిలో నివాసము చేస్తాం. కనుక దేవాది దేవుడు నివసించే హృదయముగా వాక్యముతో నింపబడదాం, పరిశుద్ధాత్మ అభిషేకం చేత నింపబడదాం. మరి తండ్రి అయిన దేవుడు ఆ వాక్య రూపంగా పరిశుద్ధాత్మ రూపంగా మరి ముగ్గురు కలిసి మనలో ఏకత్వంగా మనలో నివాసం చేస్తారు. చావుకు లోనైన మన శరీరాలను ఏం చేస్తారు? ఒక దినాన మరి ఆత్మ ద్వారా మనను ఆ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మనం తిరిగి ఆ మృతులలో నుండి క్రీస్తుతో పాటు లేపబడే ఆ కృపను మనం పొందుకుంటాం. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును కాక. ఆయనే మనమే ఆయన నివసించు స్థలముగా దేవుడు మనందరిని కూడా సిద్ధపరుస్తున్నాడు. ఆయన మనలో నివాసము చేస్తా ఉన్నాడు. మనము ఆయన నివసించే స్థలముగా మనలో మనము సిద్ధపరచుకుందుము గాక. వాక్యము చేత, అభిషేకం చేత నింపబడుతూ పొంగి పొరులు పాత్రలుగా మనము చేయబడుదుము గాక. ఇటు విధంగా ఈ ఉదయకాలము ఈ స్తుతి ఆరాధన కూడికలో సంగీతాలతో, పద్యాలతో కదా ఇలాగున ఒకరినొకరు ప్రోత్సహిస్తూ కృపాసహితంగా దేవుని గురించి గానము చేస్తూ ఇలాగున ముందుకు కొనసాగటానికి గ్లోబల్ విమెన్ ప్రేయర్ ఆర్మీ టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి మన శ్వాస ఉన్నంత వరకు ఈ కార్యము జరిగించటానికి, కొనసాగించటానికి దేవుడు తన కృప మనకు దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.